ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 కీలక ఉగ్ర స్థావరాలు ధ్వంసం చేశాము, వందల మంది టెర్రరిస్టులు హతమార్చాము. అయితే ఆనాటి నుండి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ భారత్పై నోటికొచ్చినట్లు విధంగా మాట్లాడుతున్నాడు. తాజాగా మరోసారి భారత్పై కీలక వ్యాఖ్యలు చేశాడు. పాకిస్తాన్ తన శక్తి సామర్థ్యాలు పెంచుకుంటుందని, భారత్ భౌగోళిక భద్రతను దెబ్బతీయగలమని తెలిపాడు. ఈ న్యూక్లియర్ వాతావరణంలో భారత్ జాగ్రత్తగా ఉండాలని, భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో తామే విజయం సాధించామని పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ మరోసారి నోటికొచ్చినట్లు మాట్లాడాడు. పాకిస్తాన్కు చైనా, అమెరికా అండగా ఉన్నాయని ఈ మేరకు ఆసిఫ్ మునీర్ మరోసారి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడు. కాబూల్లో పాకిస్తాన్ మిలిటరీ అకాడమీ అక్టోబర్ 18న జరిగిన సమావేశంలో భారత్కు వార్నింగ్ ఇచ్చాడు. పాకిస్తాన్ తన మిలిటరీ శక్తి సామర్థ్యాన్ని పెంచుకుంటుందని, భవిష్యత్తులో ఏ విధమైన దాడులకు పాల్పడినా భారత్ ఊహించని విధంగా మిలిటరీ, ఆర్థిక వ్యవస్థపై దాడులు చేస్తామని వార్నింగ్ ఇచ్చాడు. యుద్ధం తర్వాత పరిణామం భారత్ మోయాల్సి ఉంటుందని చెప్పుకొచ్చాడు. ఇక్కడ భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పేరును ప్రస్తావించలేదు. మేలో జరిగిన యుద్ధంలో తాము గెలిచామని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు పాకిస్తాన్ ఓవైపు ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ల నుంచి, మరోవైపు ఆ దేశంలోనే ఉన్న ప్రజల నుంచే రక్షించుకోలేకపోతుంది. అలాంటి సందర్భంలో భారత్కి మళ్ళీ వార్నింగ్ ఇవ్వడం, భారత రక్షణ మంత్రి చెప్పారు, అదేవిధంగా భారత ఆర్మీ చీఫ్ కూడా చెప్పారు. ఏమని, ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది ఉండదు అనేది ఇదివరకే చెప్పారు. పాకిస్తాన్ ఇలాంటి కూతలు కూస్తే నిజంగానే ప్రపంచ పటంలో ఉండదు. అదేవిధంగా మనకే మంచిదే, పీఓకేని ఆక్రమించుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది.